దేవుడి బిడ్డలని నమ్మారు. తమ బిడ్డకు ఆరోగ్యం బాగుపడుతుందని ఆశపడ్డారు. వారి భక్తి మరొకరికి ముక్తిగా మారింది. నమ్మి వచ్చిన వారిని నట్టేటా ముంచారు. దేవుడు తనతో డైరెక్ట్గా మాట్లాడతారని నమ్మిస్తారు. రోగం ఏదైనా ఆపరేషన్లు లేకుండా ప్రార్థనతో నయం చేస్తామని చెబుతారు. అవే జబ్బులు వారికి వస్తే మాత్రం డాక్టర్ల దగ్గరకు పరిగెట్టి ఆపరేషన్లు చేయించుకుంటారు. పాపకు జబ్బు చేసిందని చెబితే ప్రార్థనతో తగ్గిస్తామని చెప్పారు. దేవుడు మిమ్మల్ని ఊరు వదిలి వచ్చేయమన్నాడని నమ్మించారు. వచ్చిన భక్తులతో వెట్టి చాకిరీ చేయించుకున్నారు. లక్షల్లో అప్పులు చేయించారు. అవసరం తీరాక పొమ్మన్నారు. గట్టిగా అడిగితే మీకు మాకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. నడి రోడ్డుపై కట్టుబట్టలతో నిలబెట్టారు. అడిగితే ఎదురు కేసులు పెట్టి వేధిస్తున్నారు. దేవుడి పేరుతో దగా చేసిన ఆ మహా కిలాడి పాస్టర్ రౌతు పరంజ్యోతి, ఊరు పెద్దాపురం. దైవం ముసుగులో ఒక కుటుంబాన్ని నిలువు దోపిడీ చేసిన బాగోతం గురించి, భక్తి ముసుగులో దగా, బాధితులతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ మీ నెంబర్ 1 న్యూస్లో త్వరలో.